హాయ్ అండి, welcome to my channel SheData Telugu. మన ఇళ్లల్లో కొన్ని మాటలు వింటూ ఉంటాం. అది చేయొద్దు, అలా చేస్తే మంచిది కాదు, ఎదురు ప్రశ్న వేయొద్దు, ఇప్పుడు ఫాలో అయితే నష్టమేముంది, ఇలా అని. ఎక్కడ మొదలయ్యాయో, ఎందుకు వచ్చాయో ఎవ్వరూ చెప్పరు. ఒక అమ్మాయి మంత్లీ సైకిల్ మొదలయ్యేసరికి ఒక్కసారిగా కొన్ని పరిమితులు, కొన్ని భయాలు వచ్చేస్తాయి. ఏది ట్రెడిషన్, ఏది మిస్కన్సెప్షన్, ఏది నిజంగా సైన్స్ చెప్తున్న ఫ్యాక్ట్? వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's begin. Periods అంటే అపవిత్రం అని అసలు ఎక్కడ మొదలైంది? పాతకాలంలో ఎలక్ట్రిసిటీ లేదు, శానిటేషన్ లేదు. పీరియడ్స్ వచ్చినప్పుడు అమ్మాయికి రెస్ట్ ఇవ్వడం కోసం ఆమెని పని నుండి, వంటగది నుండి కొంచెం దూరం పెట్టే కష్టం వచ్చిందని హిస్టరీ చెబుతుంది. అప్పుడు అవైలబుల్గా pads, clean water, safe bathrooms ఉండేవి కాదు. అందుకే అమ్మాయికి ఒక సేఫ్ స్పేస్ ఇవ్వాలి అని ఆలోచించారు. బట్ కాలం మారింది, శానిటేషన్, ఎడ్యుకేషన్ కూడా పెరిగింది. కానీ ఈ నెలసరి రావడం వల్ల ఇంట్లో ఏమీ ముట్టుకోవద్దు, దేవాలయానికి వెళ్ళొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అనే నియమాలు మాత్రం మారలేదు. పీరియడ్స్ టైంలో అసలు దేవాలయానికి ఎందుకు వెళ్ళకూడదంటారు? పీరియడ్ సమయంలో అమ్మాయికి రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే హెవీ వాకింగ్, జనాలు, పెద్ద పెద్ద క్యూలు అవాయిడ్ చేయమని, శరీరం ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు గుడికి మరొక వేళలో అంతా బాగున్నప్పుడు వెళ్ళొచ్చని పెద్దవాళ్ళు చెప్పేవారు. సైన్స్ ఏమంటుందంటే పీరియడ్ మొదటి 2 రోజులు బాడీలో క్రాంపింగ్, ఐరన్ లెవెల్స్ డ్రాప్ అవుతాయి. అందుకే రెస్ట్ అవసరం. అంతే తప్ప పీరియడ్స్ టైంలో గుడికి వెళ్ళినా, దేవుడికి దండం పెట్టుకున్నా తప్పు అని ఎక్కడా లేదు. పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత కొంతమంది తలస్నానం చేయకూడదని, కొంతమంది కంపల్సరీగా చేయమని చెప్తారు. కానీ ఏది కరెక్ట్? మునుపు వేడి నీళ్ళు త్వరగా దొరికేవి కాదు. ఉదయం ఎక్కువ మంది కట్టెలు, నీళ్లు తీసుకురావడం కష్టంగా ఉండేది. తలనొప్పి, చలి, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉండేది. అందుకే పెద్దవాళ్ళు ఈరోజు తలస్నానం వద్దు అని చెప్పేవారు. మరికొంతమంది తప్పకుండా తలస్నానం చేయాల్సిందే అని చెప్తారు. పీరియడ్స్లో తలస్నానం తప్పనిసరిగా ఎందుకంటారంటే, పాత ఇళ్లల్లో పూర్వం ఉన్న పరిస్థితుల్లో శుభ్రత అనగా శరీరం తిరిగి శుద్ధి అవుతుందని నమ్మకం. పీరియడ్స్ని ఒకప్పుడు impurity గా చూసే సాంప్రదాయం ఉండేది. ఆ ఫ్లో పూర్తయ్యాక తలస్నానం చేస్తే శరీరం మళ్ళీ క్లీన్ అవుతుందని పెద్దలు నమ్మేవారు. ఇది ఒక కల్చరల్ బిలీఫ్ మాత్రమే.
పూర్వం వేసుకునే క్లాత్ ప్యాడ్స్ వల్ల హైజీన్ సమస్యలు ఉండేవి. ఆ రోజుల్లో శానిటరీ ప్యాడ్స్ లేవు, క్లాత్ ప్యాడ్స్ వాడేవారు. అవి పూర్తిగా క్లీన్ కాకపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావడం కామన్గా ఉండేది. అందుకనే తలస్నానం చేయమనేవారు. మరి ఇంతకీ చేయాలా వద్దా అని అడిగితే అది మీ మీద డిపెండ్ అయి ఉంటుందండి. కొంతమందికి తలస్నానం చేసే ఓపిక ఉండకపోవచ్చు ఆ టైంలో, పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ వల్ల. రెస్ట్ తీసుకునే మోడ్లో బాడీ ఉంటుంది. సో అలాంటప్పుడు చేయకండి. మీకు చేయాలి అనిపిస్తే చేయండి. ఇది మీ బాడీ, మీరు ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? ఇది ఎప్పటికీ గుర్తుంచుకోండి. Fight for yourself. Periods టైంలో ఊరగాయలను ముట్టుకోవద్దు, చెడిపోతాయి అని అనేవారు. అసలు ఎందుకో చూద్దాం. పాతకాలంలో ఊరగాయల ప్రిజర్వేషన్ పూర్తిగా ఉప్పు, నూనె, ఎండలో బాగా ఆరబెట్టడం మీద ఆధారపడేది. ఇది ఎక్కువగా బయట ఎండలో చేసే పని. పీరియడ్స్ టైంలో అమ్మాయి ఎక్కువగా ఇంట్లోనే విశ్రాంతి తీసుకునేది. అంటే బయట ఎండలో ఊరగాయలు కలపడం, తిప్పడం, ఆరబెట్టడంలో ఆమె భాగం తగ్గేది. అదే విషయాన్ని కొందరు అమ్మాయి టచ్ చేస్తే ఊరగాయ పాడైపోతుంది అని అపోహగా మార్చేశారు. ఎండలో పెట్టిన మామిడికాయ ముక్కలు రోజూ తిప్పకపోతే లేదా సమయానికి కలపకపోతే అది తడిసి ఫంగస్ పట్టే అవకాశం ఉంటుంది. ఇది ఎవరు టచ్ చేశారు అన్న కారణం కాదు, సరైన ఎండపెట్టే ప్రాసెస్లో గ్యాప్ వస్తే పాడవడం సహజం. ఇది మాట రియల్ రీజన్. ఓకేనా? పీరియడ్స్ టైంలో నన్ను ముట్టుకోవద్దు, బట్టలు కూడా ముట్టుకోవద్దు, దూరం దూరంగా ఉండు అని చెప్తూ ఉంటారు కదా, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? పీరియడ్స్ టైంలో రక్తపు మరకలు పడితే వాటిని శుభ్రం చేయడం చాలా కష్టం. పూర్వకాలం బట్టలు thick cotton, heavy fabrics use చేసేవారు. ఒక్కసారి మచ్చ పడితే పూర్తిగా పోవడం కష్టమయ్యేది. ఆ మచ్చ సొసైటీలో ఇన్సల్ట్గా భావించేవారు. అందుకే ఆమె వేసుకునే బట్టలు, పడుకునే బెడ్షీట్స్, కుటుంబ సభ్యులు బట్టలు వేరుగా ఉంచమని చెప్పేవారు. అండ్ బ్లడ్ అయిన క్లాత్స్ పట్టుకుంటే ఇన్ఫెక్షన్ ఏమన్నా స్ప్రెడ్ అవుతుందేమో అని దూరంగా ఉండమనేవారు. అంతే తప్ప ఆ మనిషి శుభ్రంగా ఉండి ప్రాపర్ శానిటేషన్ ఫాలో అయితే ముట్టుకోవడం తప్పేం కాదు, పాపం అస్సలు కాదు, దేవుడు అస్సలు శిక్షించరు. సో పీరియడ్ టైంలో తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ ప్రికాషన్స్ ఏంటి? Heat therapy. పొత్తి కడుపు మీద గోరువెచ్చని నీళ్లు ఉన్న బాటిల్ లేదా హీటింగ్ ప్యాడ్స్ పెడితే శరీరంలో ఉన్న మజిల్ కాంట్రాక్షన్స్ తగ్గుతాయి. దాంతో రక్త ప్రసరణ మెరుగవుతుంది. నొప్పి 60% వరకు తగ్గుతుందని స్టడీస్ చెప్తున్నాయి. హైడ్రేషన్. వామ్ వాటర్ తాగండి, బ్లోటింగ్ తగ్గిస్తుంది. Dark chocolate, small cup ice cream, soup వంటివి తీసుకోండి. ఇవి నొప్పిని తగ్గించి మనసుకు హాయిని అందిస్తాయి.
Light moving. Pain ఉన్నప్పుడు పడుకుని ఉండాలనిపిస్తుంది, కానీ ఒక 10-15 నిమిషాలు అలా స్లో వాక్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అలా చేయడం వల్ల ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. అవి శరీరానికి ఇచ్చే న్యాచురల్ పెయిన్ కిల్లర్స్ అండి. అలాగే ఈ సమయంలో కొంచెం ఐరన్ రిచ్ ఫుడ్స్ తింటే చాలా మంచిది. అంటే beetroot, jaggery, dates, leafy vegetables, greens అన్నీ కూడా కొంచెం టేస్టీగా తీసుకుని కొంచెం ఎలాగైనా తినడానికి ట్రై చేయండి, ఓకేనా? ఐరన్ బ్యాలెన్స్ తిరిగి వస్తుంది, ఎందుకంటే ఈ టైంలో బాగా బ్లడ్ పోతుంది కదా, అందుకే. అలాగే ఈ టైంలో క్రాంప్స్ చాలా వర్స్ట్గా ఉన్నప్పుడు ఐబుప్రోఫెన్ వంటి ట్యాబ్లెట్స్ని సేఫ్గా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తే తప్పకుండా వాడండి. ఇవి మజిల్ ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఐబుప్రోఫెన్ని ఎంప్టీ స్టమక్ మీద అస్సలు తీసుకోవద్దు, ఓకేనా? అలాగే గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే బాడీ రిలాక్స్ అవుతుంది, మజిల్లో టెన్షన్ తగ్గి పెయిన్ కూడా తగ్గుతుంది. ఇంకొకటి చెప్పనా, ఈ టైంలో కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది కదా, అప్పుడు curd, butter milk, fermented foods తీసుకోండి. ఇవి డైజెషన్ని చాలా ఇంప్రూవ్ చేస్తాయి, ఓకే? పూర్వం పెద్దవాళ్ళు చెప్పిన రూల్స్ అప్పటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని చెప్పారు. ఇప్పుడు ఎన్వైర్న్మెంట్, టెక్నాలజీ అన్నీ మారిపోయాయి. Sanitary pads, clean bathrooms, running water, antibacterial soap, hygiene products, heating pads, pain relief options, work load share చేసుకోవడం, మెడికల్ గైడెన్స్, ఎడ్యుకేషన్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. అందుకే ఇప్పుడు అవసరమైంది రిస్ట్రిక్షన్ కాదు, తగిన కేర్, కంఫర్ట్, సపోర్ట్. సో మీకు ఎలా అనిపిస్తే అదే చేయండి, ఓకేనా? అపోహలు మన విలువలను నిర్ణయించవు. విజ్ఞానం, జ్ఞానం, స్పష్టత అవే మనకు అసలైన బలం. Periods అనేది ఒక అమ్మాయి బలహీనత కాదు, ఆమె శరీరం ఆరోగ్యంగా పనిచేస్తుంది అని చెప్పే ఒక అందమైన నిజం అండ్ శరీర ప్రక్రియ. సో అపోహలు వదిలి సుఖంగా జీవించండి, ఓకేనా?